హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మొన్న వచ్చేసి మేము సత్యనారాయణ స్వామి దగ్గరికి స్వామివారి దగ్గరికి వెళ్ళాము. నేను మీకు ఆ వీడియో పెట్టాను, లైవ్ ఇచ్చాను. అక్కడి నుంచి స్వామివారిని చూసి మీరు చక్కగా కోరిన కోరికలు తీర్చుకోవాలని చెప్పి, ఎవరి కుటుంబంలోనైనా బాధలు సాధలు ఉన్నా కూడా పోవాలని చెప్పి మీ అందరికీ నేను అక్కడి నుంచి లైవ్ ఇచ్చాను ఫ్రెండ్స్. మీరు నా కుటుంబం కాబట్టి స్వామివారిని చూసే ఉంటారు మీరు. ఇప్పుడు ఏంటంటే వీడియో వచ్చేసి నేను మొన్న చెప్పాను కదా, శారీస్తో పాటు ఈ పచ్చళ్ళు కూడా తీసుకొచ్చి మీకు ఇస్తాను, అమ్ముతానని చెప్పి. అలాగే ఇప్పుడు మొన్న ఊరి నుంచి వచ్చిన తర్వాత వస్తా వస్తా పచ్చళ్ళు కూడా తీసుకొచ్చేసాను. అవి మీకు చూపిస్తాను. మీకు ఈ పచ్చళ్ళు చట్నీలు కానీ ఏమన్నా మీకు కావాలంటే వాట్సాప్ చేసి ఏ చట్నీ కావాలన్నా కూడా నేను మీకు పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ చట్నీ తింటే మటుకి మళ్ళీ కావాలి అని అంటారు, అంత టేస్ట్గా ఉందన్నమాట, బాగుండిద్ది. ఇంకోటి ఏంటంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఈ సమాజంలో కుళ్ళిపోతూ ఉంటారన్నమాట. కానీ అలా కుళ్ళిపోవద్దు, అలా చెప్పుడు మాటలు కూడా వినొద్దు. ఏంటంటే ఒకళ్ళు చెప్పిన మాటలు ఒకళ్ళు వినేసేసి ఇంట్లోనే గొడవలు పడతా, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎక్సెట్రా, ఫ్రెండ్స్ మధ్యన గొడవ, లేకపోతే భార్యాభర్తల మధ్యన గొడవ, లేకపోతే తల్లిదండ్రుల మధ్యన గొడవ, అలా అవుతున్నారు. కానీ చెప్పుడు మాటలు మటుకి వినొద్దు. ఎవరు చెప్పినా కానీ ఎవరి జోలికి ఏమీ వినొద్దు. అది మీ చెవులతో విన్న తర్వాతే మీరు ఏదైనా కానీ దాని గురించి రియాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి నేను చెప్పొచ్చేది ఏంటంటే శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా ఫ్రెండ్స్. ఇంకా నేను శారీసు, మంచి కాటన్ శారీసు, ఇంకా డ్రెస్సులు తీసుకొస్తాను. ఇప్పుడు డ్రెస్సులు అనుకోండి, రెడీమేడ్ అయితే ఒక 500 700తో పోయిద్ది. ఇప్పుడు మనం డ్రెస్ మెటీరియల్ అనుకోండి, అది తీసుకొచ్చేసి మళ్ళీ ఇప్పుడు టైలర్కి ఇచ్చేసి, టైలర్ దగ్గర మళ్ళీ లైనింగ్ అని అవన్నీ కూడా ఖర్చు. ఇది కొన్నందుకు ఒక 700 వేసుకో, 700 అవుతుంది ఛార్జీ. మళ్ళీ ఆ టైలర్కి వచ్చేసేసరికి ఆ మోడల్ ఈ మోడల్ అని చెప్పేసేసి వాళ్ళు కూడా ఒక 1000 అనుకుంటున్నాను. నేనైతే రెడీమేడ్ డ్రెస్సెస్ వాడతాను, అందుకే తెలియదు, 1000 అనుకుంటున్నాను. దీని బదులు మనం 1000 పెట్టుకుంటే రెడీమేడ్ మంచి డ్రెస్సులు వస్తాయి కదా, అందుకని నేను ఆ డ్రెస్సులు తీసుకొద్దాం అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మటుకి వాట్సాప్లో చూసి ఆ డ్రెస్సులు కంపల్సరీ వాట్సాప్ చేయండి. సరేనా ఫ్రెండ్స్? ఓకే. నేను ఇంకేంటంటే శ్రావణ మాసం మొదలైంది ఈ రోజు నుంచే కదా శ్రావణ మాసం. అందరూ కూడా లక్ష్మీదేవిని, శ్రీనివాసుని బాగా స్వామివారికి దండం పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ మంచి జరగాలని. శ్రావణ మాసం చాలా బాగుండిద్ది. ఇంకా నేను చట్నీలు చెప్పాను కదా, చట్నీలు తీసుకొస్తానని చెప్పి. ఇదిగోండి, ఇది పండు మిర్చి అనమాట. చట్నీ చూసారా, కలర్ చూడండి ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇది గానుగు నూనె అనమాట. మామూలుగా మనకైతే ఏ వేరుశనగ నూనె లేకపోతే ఇంకా వేరే వేరే తక్కువ క్వాలిటీ నూనెలు వాడతారు. కానీ ఇది మటుకి గానుగ నూనె, చాలా అంటే చాలా టేస్ట్ ఉండిద్ది. ఇది పచ్చిమిర్చి, ఇది పండు మిరగాయల చట్నీ అనమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్ట్ ఉండిద్ది. ఈ డైలీ కర్రీస్ వండాలన్నా లేడీస్ వల్ల కాదు కదా, ఏదో కొంచెం ఇది గ్రేవీ వేసేసుకో, కొంచెం చట్నీ వేసుకుని నెయ్యి వేసుకుని ఒక ఆమ్లెట్ వేసుకున్నా సరిపోయిద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే పావు కిలో అనమాట. పావు కిలో వచ్చేసి ఈ చట్నీ వచ్చేసి 120 రూపీస్ అనమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంది టేస్టు. ఇది పచ్చిమిర్చి చట్నీ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి టమాటా చట్నీ. సేమ్ ఆయిల్ మటుకి ఏమి కల్తీ అనేది ఉండదనమాట. చాలా అంటే చాలా బాగుండిద్ది టేస్ట్ మటుకి. ఒకసారి కానీ చూసారనుకోండి మళ్ళీ మీరే ఫోన్ చేసి కావాలి కావాలి అంటారు. చూడండి, టమాటా చట్నీ అనమాట ఇది. ఇది కూడా చాలా బాగుంది. ఓకేనా, ఇది వచ్చేసేసి మాగాయి ఎండి ముక్కల చట్నీ అనమాట. ఎక్కువ మంది ఏంటంటే మన ఊర్లో కానీ వాళ్ళు కానీ పాత రోజుల్లో కానీ పట్టినట్టు ఇప్పుడు ఎవరు చట్నీలు త్వరగా పట్టుకోవట్లేదు. ఎందుకంటే అప్పుడు అమ్మమ్మలు వాళ్ళందరూ నలుగురు ఐదుగురు కలిసి పచ్చళ్ళు పట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు అంత ఓపిక ఎవరికీ ఉండలేదు. వెనకటి రోజుల్లో అయితే అలా పట్టేవాళ్ళు, ఇప్పుడైతే అలా ఎవరు చేసుకోలేకపోతున్నారు. చూడండి, ఇదైతే వచ్చేసి మాగాయ అనమాట. ఈ మాగాయ కూడా చాలా అంటే చాలా టేస్ట్ ఉండేది. ఈ వర్షాకాలంలో మనం ఈ చట్నీలు వేసుకుని తింటే చాలా బాగుండిద్ది అనమాట. ఇది అల్లం చట్నీ. అల్లం చట్నీ ఏంటంటే మనం రోజు కూడా పల్లీల చట్నీ డైలీ టిఫిన్ తింటాం కదా, డైలీ టిఫిన్ తినేటప్పుడు పల్లీల చట్నీ ఫాస్ట్గా అయిపోయిద్ది, కాకపోతే బోరు కొట్టిద్ది. కానీ దాంతోపాటు కాంబినేషను ఈ అల్లం చట్నీ తింటుంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఈ అల్లం చట్నీ చూడండి చాలా బాగుంది. ఈ చూడండి, చాలా అంటే చాలా బాగుందనమాట. సేమ్ చట్నీ అయితే ఒకసారి మీరు టేస్ట్ చూసారంటే చాలా బాగుండిద్ది. ఒకసారి చూడండి టేస్ట్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, అల్లం వచ్చేసింది. ఇది వచ్చేసి మన ఫేవరెట్ గోంగూర చట్నీ అనమాట. గోంగూర అంటే మనందరికీ ఆంధ్ర వాళ్ళకి కానీ లేకపోతే తెలంగాణ వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ గోంగూర అంటే చాలా ఇష్టం. నాకైతే మరి ముఖ్యంగా అలాగే చాలా బాగుండిద్ది అనమాట. ఇది గోంగూర అనమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉండిద్ది. ఎవరికన్నా కూడా కావాలంటే మటుకి మీరు మటుకి ఈ వీడియో చూసి వాట్సాప్ చేసేసుకోండి. చట్నీ ఓన్లీ 120 రూపీస్, చాలా టేస్ట్ ఉండిద్ది. ఒకసారి చూడండి, టేస్ట్ చూడండి. టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ మీరే ఫోన్ చేసి కావాలంటారు. ఇదైతే గోంగూర అనమాట. ఇది వచ్చేసి మునక్కాయ చట్నీ తిన్నారా మీరు? మేమైతే తిన్నాను, ఇప్పుడే మళ్ళీ తీసుకొచ్చాను అనమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుండిద్ది ములక్కాయ చట్నీ. చూడండి, ఇది ఒకసారి ఈ వేడి వేడి అన్నంలో ఇది కూడా సేమ్ కొంచెం లైట్గా నెయ్యి వేసుకుని తింటే నా సామరంగా సూపర్ ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇది ములక్కాయ చట్నీ. ఓకే, ఇది వచ్చేసి కారం అనమాట. కారం మనం ఇటువరకు అయితే మేము కొట్టుకునేవాళ్ళు, ఇప్పుడైతే చాలా షాపుల్లోకి వెళ్ళి తీసుకొచ్చుకుంటున్నారు. ఇది కారం చాలా టేస్ట్ ఉండిద్ది. అన్ని చిన్నులపాయి, మెంతులు, పసుపు అన్నీ వేసిన కారం అనమాట. టేస్టు మన నాన్ వెజ్ కూరల్లో కానీ మామూలు కూరల్లో కానీ చాలా టేస్ట్ ఉండిద్ది అనమాట ఈ కారం వచ్చేసి. కారం కావాలనుకున్న వాళ్ళు మటుకి ఈ కారం కూడా చాలా టేస్ట్ ఉండిద్ది అనమాట కర్రీస్లో. మేము ఇదే వాడతాం. చూడండి, బాగుంటాయి అనమాట. ఇది కూడా కారం కూడా కావాలంటే వాట్సాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? కారం కూడా చాలా టేస్ట్ ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఓకే, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ ఫ్యామిలీ అని చెప్పి నేను ఇవన్నీ తీసుకొచ్చి అమ్ముతున్నాను. ఈ చట్నీలు మటుకి కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసుకుని చక్కగా రేటు ప్రైస్ అయితే రీజనబుల్గానే చెప్పాను నేను, 120. చూడండి, చాలా అంటే చాలా బాగుంది చట్నీ మటుకి. ఒకసారి టేస్ట్ చూసి చూడండి, మళ్ళీ మీరే కావాలని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఓకే, ఇవే. Bye bye friends.